అతడు శూలము దిప్పునితడు వాలము దిప్పు, ఎలమినాతని కన్న ఇతడే ఘనుడు. జానపద పదం ఒకటి వస్తుంది, బయపడకండి. అతని కంటను చిచ్చు, అతని కంటను చిచ్చు, ఇతని కంటను బొచ్చు, ఎలమినాతని కన్న ఇతడే ఘనుడు. దాతయాతడు గోనెల మోత ఇతడు, దేవుడాతడు కుడితికి దేవుడితడు, దక్షుడాతడు ప్రజల సంరక్షుడితడు. నందీశ్వరుని యొక్క కాలి గిట్టల చేత కుమ్మబడినటువంటి భూమి నుండి వచ్చినటువంటి అన్నం ప్రజల్ని సంరక్షిస్తుంది. దక్షుడాతడు ప్రజల సంరక్షుడితడు, పశుపతియతండు శ్రీ మహాపశువితండు. ఆ పశు సంపద ఈ భారత భూమికి వెన్నెముక. మహాభారతంలో విరటరాజు అంతమందికి ఆశ్రయం ఇవ్వగలిగాడు అంటే వానికి ఉన్నటువంటి పశు సంపదే. ఆ పశు సంపదకు అంతటికీ ప్రతినిధి అయినటువంటి ఈ నందీశ్వరుడే పరమేశ్వరుడి కంటే గొప్పవాడని నా ఆలోచన ప్రభు.
STAR VEE BHAKTHI TVని Subscribe చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.